భద్రు గారు, మార్కెట్లో ఎక్కువ రేటు పడేదానికి ముఖ్య కారణం ఏంటండి?
ముఖ్య కారణం ఏంటంటే సైజు కొద్దిగా ఎక్కువ వస్తుందండి. రెండో కోత లాస్ట్ మూడో కోత వరకు కాయ పొడుగు వస్తుంది. తోడమే కూడా పచ్చగా ఉంటుంది, కాయ సైజు ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ముడత ఉండదు, తాళ ఎక్కువ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 క్వింటాల ఒక 7 బస్తాలు కూడా కాలేదు నాది.
ఓకే. మీకు కాటా ఎలా వస్తుందండి?
కాట తూకం బాగానే వస్తుందండి.
ఒక
100 గింజలు ఉంటాయండి కాట.
ఓకే.
సుక్క సరుకు ఏం లేదు, ఎంత సుక్క దొక్కినా కూడా అట్లా వస్తాయండి.
హ్మ్. ఓకే.
పర్వాలేదు. ఇంతరం కాయ పొడుగు సైజు చూసే రేటు పడుతుంది మనకు మార్కెట్లో.
హ్మ్. ఓకే. మనము
లాస్ట్ మూడో కోత కూడా అదే సైజు ఉంటుందండి.
మనం ఏదైతే మిరప పంట మీద అనుకున్నామో కాయ సైజు ఉంది, క్వాలిటీ ఉంది.
అది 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 క్వాలిటీ ఉంది, అదే నడుస్తుందండి.
ఇది ఎన్నో కటింగ్ అండి?
ఫస్టే
ఫస్ట్ కటింగ్‌లో మీకు 30 క్వింటాల దిగుబడి అనేది వచ్చింది.
ఇప్పుడు నాకు అకరాలకు తెలుస్తుంది కదా, అమ్ముతూనే ఉన్నా కదా,
హ్మ్. అంటే రెండో కటింగ్‌లో 7, 8 క్వింటాలు.
వస్తుంది.
అంటే
రెండో కటింగ్ ఇంకా అయితేనే ఉంది, అది ఏరే ఉంది.
మామూలుగా అయితే మిరప పంటను 3 కటింగ్‌లు చేస్తారు.
ఆ మూడుగా మేము రెండే చేస్తున్నాం.
మీరు 2 కటింగ్‌ల్లోనే ముగిస్తున్నారు.
ఆ రెండు కటింగ్లే ఓడిపిస్తున్నా. తోట కాయ ఎక్కువ ఉంది, లేబర్లు తొక్క వచ్చిర్రు, అందుకనే ఒక 100-150 బస్సులు కాగానే మార్కెట్కి తీసుకుపోతున్నా.
హ్మ్. ఓకే.
అప్పుడు ఎప్పుడు తొక్కి కాడ తూకం బాగా వస్తుందండి. కాడ తూకం వస్తుంది.
ఓకే.
నా 45 నుంచి 46, 47, 48 అవసరం అయితే గట్టిగా దొక్కితే 50 కూడా వస్తుందండి.
ఓకే.
సైజు బాగుంది.
కాటా బాగా వస్తుందంటే గింజ శాతం అధికం అనేది అర్థమవుతుంది.
గింజం శాత వల్ల, గీజం శాత వల్ల వస్తుంది.
హ్మ్.
చూడు ఎంత బారు ఉందండి కాయ, కలర్ బాగుంది,
కలర్ బావుంది. హ్మ్.
మన ఏలంత పొడుగు ఉంది చూడండి.
ఇంత సైజుని మీరు ఏ విత్తనంలోనైనా చూసారా?
చూడలేదండి, అందుకనే 3 సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నాను నేను.
ఓకే.
తోడమే కూడా పచ్చగా ఉంటుంది. క్వాలిటీ చూడండి, మన చేతి ఏలు కన్నా పెద్దగా ఉంది,
<laughs> చాలా
అంత క్వాలిటీ వస్తుంది. ఇక నేను ఇక అన్ని బస్తాలు ఒకరోజు దొక్కుతాను లేదు కదా.
<laughs>
ఇప్పుడు 100 చిల్లర అయినాయి, ఇంకో 60-70 అవుతాయి ఇప్పుడు.
ఓకే. ఓకే.
ఇక మేము తొక్కాలంటే ఇక ఎప్పుడో 100 బస్తాలు అయితే ఆ 100 బస్తాలు రిటర్న్ మార్కెట్కే పంపుతున్నా.
హ్మ్.
తూకం 46 కేజీలు వస్తుంది. సుక్కా సరుకు క్వాలిటీ బాగుంది, కాయ సైజు ఉంది, పొడుగు ఉంది. ఇగో బస్తా అట్లా కొడతా అంటే గలగల గలగల అంటుంది. ఆ క్వాలిటీ కొద్దిగా ఇమ్ము ఉంటే 50 దాటుతుంది. నాకు నచ్చింది, తూకం వస్తుంది, తూకానికి ఉంది, సైజులో ఉంది, అన్నిట్లో ఉంది, అందుకనే ఇస్తున్నా. నమ్మకం నమ్మకం. అందుకనే 3 సంవత్సరాన్ని వదిలిపెట్టకుండా ఇస్తున్నా. సోదరులారా, రైతులకు మీకు అందరికీ కూడా నేను చెప్తున్నా, పతే పతేంగా చెప్తున్నా, మీరు ఏ రైతు అయినా వేసుకోవచ్చు.
రైతు సోదరులారా, విన్నారు కదా భద్రు గారి మాటల్లో కాయ క్వాలిటీలో, నాణ్యతలో, అదే రకంగా మార్కెట్లో జెండా పాట కన్నా 150 రూపాయలు ఎక్కువ పెట్టి కొనడంలో మనం ఎంత క్వాలిటీ ఇస్తున్నాం అనేది రైతు మాటల్లోనే మనం తెలుసుకున్నాం. కాటా కూడా చూడండి, 46 కేజీలతోటి ఒక బస్తా 46 కేజీలతోటి కాటా వచ్చింది.
సుక్క.
అంటే కాయ వెయిట్ బాగుందనేది మనకు ఖచ్చితంగా ఇక్కడ అర్థమవుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా సూపర్ టైగర్ విత్తనాన్ని వేసి మంచి దిగుబడి సాధిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అలాగే ఈ సంవత్సరము రేటు తక్కువ ఉన్నా కానీ, మార్కెట్లో రేటు తక్కువ ఉన్నా కానీ 13,900 రూపాయలు భద్రు గారు మార్కెట్లో అమ్మారు. 38 క్వింటాల దిగుబడితోటి వారు పెట్టుబడిని తీసేసి ఎకరానికి 1,50,000 వరకు లాభం పొందారు. ఇంత దిగుబడి వస్తున్నటువంటి ఈ సూపర్ టైగర్ విత్తనాన్ని ప్రతి ఒక్క రైతు వేసుకొని మంచి ఆదాయం పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇంత మంచి దిగుబడి సాధించినటువంటి భద్రు గారికి మన కర్షక్ సీడ్స్ తరపున చిరు సత్కారం.
Thank you sir. ఈ 3 సంవత్సరాల నుంచి ఇదే ఇంత ఇస్తున్నాడు, మంచి దిగుబడి వచ్చింది. మా రైతు తరపున మీకు ఈ ట్యాంక్ చెప్తున్నా, ఇదే యంత్రం ఇవ్వండి సార్, అందరు రైతులు కూడా బాగుపడతారు సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా మారా ఈ యంత్రం కంపల్సరీ ఇవ్వండి, దిగుబడి బాగా వస్తుంది.
ఖచ్చితంగా అండి. ఇంకా మంచి క్వాలిటీ అందించేదానికి మా నిరంతర శ్రమ చేస్తూనే ఉంటాము.
చేయండి,
ఇంతకంటే మంచిగా క్వాలిటీ ఇస్తాము.
ఇవ్వండి.
మీరు మంచి దిగుబడి సాధించి ఇంకా
సాధించి మళ్ళా వచ్చే సంవత్సరం వరకు ఇదే మిర్చి కళ్ళ మీద మళ్ళా మీరు ఈ చేసినట్టు చేస్తున్నారు సార్.
ఓకే, సంతోషం.
మీరు ఇస్తే.